Heritage VET Plus YouTube ఛానల్కి స్వాగతం.
పొదుగువాపు అనే భూతం
కేలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ రీఏజెంట్ మరియు
ప్రారంభ దశలో ఉంది అనే రైతులకి
ఈ ఐదు ఎంఎల్ పాలు తీసుకుంటే తీవ్రత బట్టి కూడా రంగు పశు వైద్య అధికారి నుంచి తగిన.
పాడి పశువుల్లో పొదుగు వాపు టెస్ట్ గురించి రైతులకు అవగాహన కల్పిస్తున్న హెరిటేజ్ సంస్థ. తెలుగు రాష్ట్రాల్లో వ్యాపార సరళిలో దినదిన అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ అనుబంధ రంగం పాడి పరిశ్రమ. పాలకు పెరుగుతున్న డిమాండ్, స్థానిక అవసరాలను దృష్టిలో పెట్టుకుని రైతులతో పాటు చాలామంది నిరుద్యోగ యువత కూడా ఆవులు లేదా గేదెలతో డైరీలను విస్తరిస్తున్నారు. ఇటీవల కాలంలో ఆవుల పోషణ అధికంగా కనిపిస్తోంది. ముఖ్యంగా అధిక పాల దిగుబడినిచ్చే సంకర జాతి ఆవులైన హెచ్ఎఫ్ జెర్సీ ఆవులదే ఈ రంగంలో పైచేయి. దేశీ ఆవు పాలకు ఉన్న గిరాకీ దృష్ట్యా కొంతమంది గిర్జాతి ఆవులతో డైరీ కొనసాగిస్తున్నారు. భారీ ఎత్తున కొనసాగే డైరీలు కొన్నైతే వ్యవసాయంతో పాటు రైతుకు చేయూతగా కొనసాగే మినీ డైరీలు కొన్ని. అయితే పాడి పరిశ్రమలో రైతుకు పెనుముప్పుగా మారుతోంది పొదుగువాపు వ్యాధి. ఈ వ్యాధి సోకిన పశువు తిరిగి పూర్వ వైభవం పొందటం అసంభవం. డైరీలో యాజమాన్య లోపాలు, అపరిశుభ్ర పరిస్థితులు, రైతులకు సరైన అవగాహన లేకపోవటం వల్ల తరచూ ఈ పొదుగువాపు విజృంభణతో పశువులు తీవ్ర అనారోగ్యానికి గురై dairy అభివృద్ధి కుంటుపడుతోంది. గేదెల్లో కంటే ఆవుల్లో ఈ సమస్య ఎక్కువ కనపడుతోంది. ఈ నేపథ్యంలో హెరిటేజ్ dairy సంస్థ పొదుగు వాపు నివారణ చర్యలపై గ్రామస్థాయిలో విస్తృత అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. పొదుగు వాపును ఆంగ్లంలో mastitis అంటారు. హెరిటేజ్ పాల సేకరణ కేంద్రాల పరిధిలో mastitis టెస్ట్ కిట్ల ద్వారా ఆవుల ఆరోగ్యాన్ని పరీక్షించి ముందే తగిన నివారణ చర్యలు చేపట్టడం ద్వారా పొదుగువాపు వ్యాధిని అరికట్టగలుగుతున్నారు. వివరాలను యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండల హెరిటేజ్ పశువైద్య నిపుణులు డాక్టర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం.
డాక్టర్ శ్రీకాంత్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పాడి పరిశ్రమ అనేది రైతుకు చాలా వెన్నుదన్ను. అలాంటి పాడి పరిశ్రమలో ఇప్పుడు పొదుగువాపు అనే భూతం రైతును కబళించేస్తుంది, తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ఈ పొదుగువాపు రాకుండా హెరిటేజ్ సంస్థ నుంచి ఎటువంటి చర్యలు చేపడుతున్నారండి?
ముఖ్యంగా ముందు పొదుగువాపు రైతుకి చాలా నష్టకారణమైన వ్యాధి అండి. దీనికి అనుకూలంగా హెరిటేజ్ వివిధ రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి. దాంట్లో ముఖ్యంగా ముందరనే పొదుగువాపు తెలుసుకోవడానికి కేలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ అనేది రైతు స్థాయిలో అవగాహన చేస్తున్నామండి.
ఇది మనము ముందరనే గుర్తించే వరకు రైతుకి నష్టం జరగకుండా ఉంటుందండి.
పొదువాకులు అసలు రకాలు ఎన్ని ఉన్నాయండి?
పొదుగువాపులో ముఖ్యంగా మనకి మూడు రకాలు ఉంటాయండి. Sub clinical mastitis, clinical mastitis మరియు క్రానిక్ మాస్టైటిస్. సబ్ క్లినికల్ మాస్టైటిస్లో మనకి పొదుగువాపు లక్షణాలు ఏం కనపడవు, మనకి పాల క్వాలిటీ అనేది తగ్గి మరియు పాల దిగుబడి అనేది తగ్గుతుందండి. దాన్ని మనము సబ్ క్లినికల్ మాస్టైటిస్ స్థాయిలోనే గుర్తించకపోయి ఉంటే అది ఇంకా ఎక్కువై క్లినికల్ మాస్టైటిస్ లెక్క తయారవుతుందండి. క్లినికల్ మాస్టైటిస్కి వచ్చేసేవరకు పొదుగు ఎర్రగా కావడము మరియు వేడిగా ఉండడము, పాలల్లో మనకి గడ్డలు వస్తుంటాయి, ఇంకా తీగలు లెక్క వస్తుంటాయి, అప్పుడప్పుడు రక్తం కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. ఇది కూడా మనము ట్రీట్మెంట్ ఖర్చు అనేది బాగా పెరిగిపోతుంది. రకరకాల యాంటీబయాటిక్స్ వాడినా కూడా మనకి క్లినికల్ మాస్టైటిస్లో తగ్గడం అనేది చాలా అరుదు అండి. ఇది క్లినికల్ మాస్టైటిస్ దాటిన తర్వాత క్రానిక్ మాస్టైటిస్ అని వెళ్తుంది. ఈ క్రానిక్ మాస్టైటిస్ కండిషన్స్లో ఏమవుతుందంటే పొదుగు అసలే గట్టిగా అయిపోయి మనకి పాలు దిగుబడి అనేది ఉండదండి. ఆవు నుంచి రావాల్సిన గిట్టుబాటు ఏమనేది ఉండదు, రైతుకి చాలా నష్టం జరుగుతుంది.
ఇవన్నీ అధిగమించాలంటే ఏం చేయాలండి రైతు?
ఈ సబ్ క్లినికల్ మాస్టైటిస్ అవగాహన కొరకు పాల దిగుబడి కొంచెం తగ్గి పాల క్వాలిటీ అనేది తగ్గే టైంలోనే మనము హెరిటేజ్ కంపెనీ ద్వారా కాలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ అనేది అవగాహన పెంపొందిస్తున్నామండి.
అంటే ముందస్తుగా పశువులు లో పొదుగువాపు ఉందా లేదా అని రైతు స్థాయిలో గమనించడం వీలవుతుందండి దీనివల్ల?
అవుతుందండి. మనము చీప్ అండ్ బెస్ట్లా కాలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ అని ఉంటుందండి. అది హై టెక్నీషియన్ కాకుండా రైతు స్థాయిలోనే రైతుకి మనం అవగాహన ఇస్తే లాసెస్ రాకముందే మనము రైతు అనేది టెస్ట్ చేసుకొని లాభాలు వస్తారండి. యూనిట్ మేనేజర్ మరియు Veterinary అసిస్టెంట్ ఆ పర్టికులర్ ఏరియాకి వెళ్ళి హెరిటేజ్ తరపున మన కాలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ అనేది క్షేత్రస్థాయిలో అంటే రైతు dairy ఫార్మ్స్ కాడనే చేయడం జరుగుతుంది. టెస్టులో ముఖ్యంగా మనం వాడాల్సింది రెండండి, కాలిఫోర్నియా మాస్టైటిస్ టెస్ట్ రియేజెంట్ మరియు మాస్టాయిడ్ ప్యాడిల్.
చేసే విధానం ఏ విధంగా ఉంటుందండి?
అనుమానిత ఆవు పొదుగు నుంచి ముందు కొంచెం పాలు తీసేస్తాము. పొదుగులో ఏ రొమ్ము పాలు ఆ రొమ్ముకి డిఫరెంట్ డిఫరెంట్గా పోస్తాము. నాలుగు చనువుల నుంచి నాలుగు క్వార్టర్స్లో పోస్తాము. ఒక్కొక్క క్వార్టర్ నుంచి ఐదు ఎంఎల్ పాలు తీసుకుంటాము. మరియు ఈక్వల్ అమౌంట్ అంటే ఈ ఐదు ఎంఎల్ పాలు తీసుకుంటే ఐదు ఎంఎల్ రియేజెంట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాతకి పది సెకండ్ల వరకు మనము షేక్ చేయాల్సి వస్తుంది. ఇలా షేక్ చేయాలి. షేక్ చేసే తర్వాతకి మనకి ఇరవై సెకండ్ల లోపే తెలుస్తుంటుంది. సబ్ క్లినికల్ పొదుగువాపు లేకపోయి ఉంటే పాలు మనం ఎలా తీసుకున్నామో అలానే ఉంటుంది. ఒకవేళ సబ్ క్లినికల్ పొదుగువాపు ఉంటే మనకి తీవ్రత బట్టి కూడా రంగు మారుతుందండి. తక్కువ తీవ్రత ఉన్నాయి లేత బ్లూ కలర్లో ఉంటాయి, ఎక్కువ తీవ్రత ఉన్నాయి ముదురు బ్లూ కలర్లో వస్తుంటాయి. పాలు కూడా మనకి జెల్ రూపంలో వస్తుంటుంది. తీవ్రత బట్టి మన జెల్ రూపం కూడా మారుతుంటుంది,
అంటే జిగురుగా ఉంటుంది.
జిగురుగా.
Mastitis test కిట్తో రైతు స్థాయిలో లేదా Veterinary అసిస్టెంట్ సహాయంతో పొదుగు వాపు వ్యాధిని ముందే గుర్తించి అరికట్టవచ్చు. ఆయుర్వేద వైద్యం ద్వారా కూడా పొదుగు వాపును అరికట్టవచ్చు. యాంటీబయాటిక్స్ ద్వారా దీనికి అడ్డుకట్ట వేసే వీలున్నప్పటికీ పాడి పశువుల్లో వ్యాధి నిరోధకత పెరిగే విధంగా పుష్టికరమైన పోషణ ఉండాలంటారు డాక్టర్ శ్రీకాంత్.
సో ఇప్పుడు ఇలా పరీక్ష చేసిన తర్వాత లేదంటే నెగిటివ్, ఉంది అంటే పాజిటివ్, లేదు అంటే మళ్ళీ ఎన్ని రోజులకి టెస్ట్ చేసుకోవాలి రైతు?
లేదు అంటే మనం ప్రతి నెల టెస్ట్ చేసుకోవచ్చు అండి. ప్రతి ప్రతి నెల అవసరాన్ని బట్టి మరియు ప్రతి నెల టెస్ట్ చేసుకుంటే చాలా మంచిది.
ప్రతి నెల. ఓకే, ఉంది ఒకవేళ పాజిటివ్గా ఉంది, జిగురుగా ఉన్న పాలు ప్రారంభ దశలో ఉంది అనే రైతులకు మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా ఈ సబ్ క్లినికల్ mastitis మనం యాంటీబయాటిక్ ట్రీట్మెంట్కి వెళ్తాము. అది లోవర్ యాంటీబయాటిక్స్ వాడడము చాలా మంచిది. లోవర్ యాంటీబయాటిక్స్ వాడిన తర్వాతకి మనకి పొదుగు ఒక ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మనం మినరల్ మిక్చర్ తప్పకుండా వాడాలి. అలాగే వివిధ రకమైన ఆయుర్వేదిక్ ఫార్ములేషన్స్ ఉన్న ప్రోడక్ట్స్ కూడా వాడచ్చు. పొదుగు వాపు రాకుండా చూసుకోవాలి అంటే పరిశుభ్రత మెయింటైన్ చేస్తే మళ్ళీ పొదుగు వాపు రాకుండా ఉంటుంది. మినరల్ మిక్చర్ వాడతాము. కరెక్ట్ బ్యాలెన్స్డ్ ఫీడ్ వాడడం వల్ల, ఎనర్జీ బ్యాలెన్స్ ఉండడం వల్ల కూడా మనకు పొదుగు వాపు రాకుండా ఉంటుంది. వివిధ జాగ్రత్తలలో ముఖ్యంగా మనము గోర్లు కత్తిరించుకో ఉండాలి. గోర్ల వల్ల కూడా మనకు పొదుగు వాపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. పాలు పితికిన తర్వాతకి మనము దానా ఇవ్వడం వల్ల ఆవు మరియు గేదె అనేది కూర్చోదు. దానా తినకుండా కూర్చోకపోవడం వల్ల చనులు మూసుకోపోవడానికి టైం ఉండి క్రిములు లోపలికి పోకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనకు పొదుగు వాపు రాకుండా జాగ్రత్తలు. పాలు పితికిన తర్వాతకి టీప్ డిప్స్ పెడితే మనకి ఎలాంటి క్రిములు అనేది లోపలికి పోకుండా పొదుగువాపు రాకుండా ఉంటుంది. పొదుగువాపు వస్తే మన దగ్గర ఉన్న Veterinary అసిస్టెంట్ సర్జన్, పశు వైద్య అధికారి నుంచి తగిన సూచనలు తీసుకొని కరెక్ట్ ట్రీట్మెంట్ చేస్తే రైతులకి నష్టం జరగకుండా ఉంటుందండి. మన హెరిటేజ్ తరపున వెట్ ప్లస్ యాప్ ద్వారా మీరు డాక్టర్ని కూడా కన్సల్ట్ అవ్వచ్చు. మన number seven eight one two nine one double two double సిక్స్ని కాన్ కాంటాక్ట్ అయితే తగిన Veterinary డాక్టర్ మీకు అందుబాటులోకి వస్తారు.
Heritage vet plus YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.